ఓం సాయిరాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఈ ముప్పై ఒకటవ తారీఖున ఒకే ఒక్క రోజులో రాజయోగం పట్టబోతుంది అని అంటున్నారు. అంటే బాబా గారు తప్పకుండా ఏదో ఒక సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఈ రోజే ఆఖరి అవకాశం, ఇది వదులుకోకు బిడ్డ అని అంటున్నారండి. మరి ఈ రోజు బాబా గారు అందిస్తున్న ఈ సందేశం అలాగే ఈ చిన్న పరిహారం ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేద్దాం. బాబాగారు ఈ రోజు ఒక సందేశంతో పాటు ఒక చిన్న పరిహారాన్ని వేపాకులతో చేయండి అని చెప్పి ఈ కొత్త సంవత్సరం అంటే ఈ రోజు ఆఖరి రోజు, ఈ సంవత్సరానికి ఆఖరి రోజు కాబట్టి రాబోయే సంవత్సరంలో మన జీవితం బాగుండాలని బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని అలాగే ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పాటించి తీరుదాం. వేపాకులతో ఒక చిన్న పరిహారం చెబుతానండి. దానిని తెలుసుకునే ముందు బాబాగారు అందిస్తున్న సందేశం ఒక చిన్న కథ రూపంలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా సున్నితమైన మనసు కలవాడు. అతడిని ఎవరైనా ఏమైనా అన్నా, అతడికి ఏదైనా తెలిసిన సంఘటన జరిగినా కూడా, బాధ కలిగించినా కూడా రోజంతా దానిని తలుచుకుంటూ దిగులుగా కూర్చునేవాడు. తనకు జరిగిన సంఘటన కేవలం తన దురదృష్టమని కూడా బాధపడేవాడు. తనని ఎవరైనా బాధ పెడితే వారిని ఏం చెయ్యాలా అని రోజంతా ఆలోచిస్తూ బాధపడేవారు. ప్రతి చిన్న విషయాన్ని అతిగా ఆలోచించడం వల్ల అతను ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేవాడు కాడు. అలాగే పని మీద ధ్యాస పెట్టేవాడు కాదు. అతడు అశాంతితో రగిలిపోయేవాడు. తన పరిస్థితిని గ్రహించిన ఒక మిత్రుడు తనకి ఒక సలహా ఇస్తాడు. తనకు తెలిసిన ఒక గురువు ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఆ గురువుకి నీ సమస్య అంతా చెప్పుకో, తప్పకుండా నీకు మార్గం చూపిస్తాడు అని చెప్పాడు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి విషయమంతా కూడా ఈ పిల్లవాడు వివరిస్తాడు. సమస్యని విన్న గురువు చిన్న చిరునవ్వు నవ్వి మౌనంగా ఉంటాడు. ఆ యువకుడు ఆ నవ్వుకి అర్థం కాక అయోమయంలో పడతాడు. ఏం చేయాలో అర్థం కాక అక్కడే కాసేపు మౌనంగా కూర్చుంటాడు. ఇక కొద్దిసేపటి తర్వాత అక్కడున్న శిష్యులంతా వెళ్ళిపోయిన తర్వాత అతన్ని పిలుస్తాడు దగ్గరికి. ఒక్క నిమిషం ఆగు నాయనా అని చెప్పి ఆ గురువు నీళ్లు ఉన్న చిన్న మట్టి పాత్రను తీసుకుని వస్తాడు. బయటకి వచ్చి ఆ యువకుడి ముందు నిలబడి, ఈ పాత్ర యొక్క బరువు ఎంత ఉంటుందో చెప్పు నాయనా అంటాడు. దీని బరువు ఖచ్చితంగా చెప్పకపోయినా చాలా తక్కువగా ఉంటుంది గురువుగారు అంటాడు. ఆ గురువు ఇలా అంటాడు, ఇప్పుడు ఈ పాత్రని కొంతసేపు నేను ఇలాగే పట్టుకుంటే ఏమవుతుంది అని అడుగుతాడు. ఏమీ కాదు గురువుగారు. మరైతే ఇంకాసేపు పట్టుకుంటాను, అప్పుడేమవుతుందో చెప్పు అని అంటాడు గురువు. అప్పుడు ఆ శిష్యుడు చెయ్యి నొప్పెడుతుంది గురువుగారు అంటాడు. ఒకవేళ ఈ పాత్రని నేను రోజంతా పట్టుకుంటే ఏమవుతుంది అని అడుగుతాడు గురువు. అప్పుడు ఆ యువకుడు అంటాడు, భరించలేని నొప్పితో బాధపడవలసి వస్తుంది గురువుగారు, మీ చెయ్యి పని చేయకుండా కూడా పోవచ్చు అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా అంటాడు, మరి నేను ఇంతసేపు పట్టుకున్నాను కదా, ఆ పాత్ర యొక్క బరువు పెరిగిందా అని అడుగుతాడు. లేదు. అలాంటప్పుడు చెయ్యికి భరించలేనంత నొప్పి ఎందుకు కలుగుతోంది అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు అంటాడు, మీరు ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల ఆ నొప్పి అనేది వస్తుంది గురువుగారు. అప్పుడు ఆ గురువు ఇలా అడుగుతాడు, నాకు నొప్పి కలగకూడదు అంటే ఏం చెయ్యాలి? ఆ పాత్రని క్రింద పెట్టాలి అని అంటాడు ఆ శిష్యుడు. అంటే నాయనా, మన జీవితంలోని సమస్యలు కూడా అంతే. వాటి గురించి కొంతసేపు ఆలోచిస్తే ఏమీ కాదు. అలా అని నువ్వు రోజంతా ప్రతిదినం వాటి గురించి బాధపడితే అవి ఇంకా ఎక్కువగా అయినట్టు కనపడతాయి. కొంతమంది వల్ల మీ జీవితంలో ఎన్నో సమస్యలు పుట్టవచ్చు. అలా సమస్యలు కలగకుండా ఉండాలి అంటే ముందు నువ్వు రెండు మార్గాలు తప్పనిసరిగా పాటించాలి. ఆ మార్గాలను వినియోగించినట్లయితే అప్పుడే నీకు ఏ బాధ కనిపించదు. నీ సమస్యలు ఎన్ని ఉన్నా ఎవ్వరితోనూ పంచుకోకు. అలా అని దీర్ఘంగా వాటి గురించి ఆలోచిస్తూ కూడా కూర్చోవద్దు. ఇతరులు సమస్యల గురించి పట్టించుకోకు. వారి సమస్యల్లో ఎంత ఇబ్బంది పడినా నువ్వు కలగజేసుకోకు. నీ పని నువ్వు చేసుకో. అప్పుడే ఏ సమస్యలు దగ్గరికి రావు. ఉన్న సమస్యలు ఎలా సర్దుకోవాలో దానికి తగిన దారి నువ్వే వెతుక్కోవాలి. వాటి గురించి మాత్రమే ఆలోచించు. ఇతరుల గురించి ఆలోచన పెట్టుకోవద్దు. ఏ సమయానికి ఏమి జరగాలో అది తప్పకుండా ఆ భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. అది నీ దగ్గరకు చేరుతుంది. కాబట్టి తల్లి, సమస్యలనేవి మనం ఎలా చూస్తే అలా మనకు ఎక్కువగా కనిపిస్తాయి. అలాంటి సమస్యల నుండి బయటపడాలంటే నీకు ఒక్కటే మార్గం, దైవ చింతన. అందులో నువ్వు లీనమైనప్పుడే నీకు ఎలాంటి బాధలు నీ కంటికి కనబడకుండా పోతాయి. అన్నీ కూడా సంతోషంగా నీకు నీ కళ్ళకు కనిపిస్తాయి. జీవితంలో నువ్వు పైకి ఎదగాలి అంటే నీ జీవితంలో జరిగే కొన్ని విషయాలను నువ్వు రహస్యంగా ఉంచినట్లయితేనే వాటి నుండి నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఏదైనా సరే నువ్వు ప్రతి ఒక్కటి అందరితోనూ పంచుకుంటూ పోతే నువ్వు దేనిలోనూ పైకి రాలేవు. తల్లి, నీ జీవితం బాగుండాలి అంటే ముందు నీ జీవితంలో జరిగే విషయాలను రహస్యంగా ఉంచు. అప్పుడే నువ్వు ఒక్కొక్క మెట్టు ఎంతో ఎదుగుదలతో ముందుకు సాగిపోతావు. నీ స్థాయి ఉన్నత స్థాయిగా నిలబడుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరికి నువ్వేంటో అర్థమవుతుంది. నీకు నువ్వుగా ఒక్కొక్కరితో చెప్పుకుంటూ పోయే అవసరం లేదు. వారికి తెలిసే సమయం దగ్గరలో ఉంది. నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది తల్లి. వచ్చే సంవత్సరంలో నీ జీవితం ఎంతో ఆనందంగా నీ కుటుంబంతో అనుకున్నది సాధించగలుగుతావు. కాబట్టి తల్లి, ఉన్న సమస్యలను చూసి భయపడుతూ కూర్చుని దిగులు పడకు. నీకు ఈ సాయినాథుడు ఉన్నాడు. అంతేకాదు, వచ్చే రోజులైతే చాలా మంచి రోజులుగా మారబోతున్నాయి. అనుకున్నది సాధించే సమయం దగ్గరలో ఉంది. కాబట్టి ఈ రోజు నేను అందిస్తున్న ఈ చిన్న పరిహారం మరి తప్పకుండా ఈ రోజు రాత్రి పడుకునే లోపు ప్రయత్నం చెయ్యి తల్లి. నీ జీవితంలో ఊహించని మార్పులు నువ్వే చూస్తావు. తల్లి, ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకం పెంచుకున్నావో అప్పుడే నేను నువ్వు కోరుకున్నది దక్కేలా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ చిన్న పరిహారం. కాబట్టి వెంటనే విను తల్లి. ఈ పరిహారాన్ని వేపాకులతో చేయాలి. వేపాకు ఎంత స్వచ్ఛమైన ఆకో అందరికీ తెలిసిందే. ఈ ఆకులు చాలా పవిత్రమైనవి. మన పూజలో కూడా ఎంతో చక్కగా వాడుకోవచ్చు. ఈ రోజు పడుకునే ముందు చేయవలసిన పని, ఎవరైతే మాంసాహారం తిన్నారో ఈ రోజు వాళ్ళందరూ కూడా సాయంత్రం వేళ మళ్ళీ స్నానం ఆచరించి బాబాగారికి దీపారాధన చేసి ఈ పరిహారాన్ని చేయాలి. గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మాంసాహారం తినని వాళ్ళు ఉంటే చక్కగా మీరు పూజా మందిరంలో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందుగా వేపాకులు కావాలి. ఈ పరిహారానికి కావలసింది వేపాకులు. ఎక్కడైనా సరే సేకరించి తప్పకుండా రాత్రిలోపు ప్రయత్నం చేయండి. ముందుగా ఎన్ని వేపాకులు తెంపుకు రావాలి అనేది చెబుతానండి. వాళ్ళ వాళ్ళ పుట్టిన తారీఖులు ఉంటాయి కదండి. ఆ తారీఖు ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, ఇలా ఏ తారీఖు అయినా సరే ఒకటవ తారీఖు పుట్టిన వారు ఏ నెలలో అయినా సరే ఒకటవ తారీఖు పుట్టిన వారు ఒక ఆకుని, ఒక వేపాకుని అంటే చిన్న వేపాకుని మాత్రమే తీసుకొచ్చుకోండి. లేదంటే రెండు అయితే రెండు వేపాకులు. పదవ తారీఖు పుట్టిన వారు కూడా ఒక వేపాకుని మాత్రమే తీసుకొచ్చుకోవాలి. ముప్పైవ తారీఖు పుట్టిన వాళ్ళు మూడు వేపాకులు మాత్రమే తెచ్చుకోవాలి. ఇరవై రెండవ తారీఖున పుట్టిన వారు ఈ విధంగా తారీఖును బట్టి మీరు అన్ని వేపాకులు తెంపుకు రావాలి. ఇది గుర్తు పెట్టుకోండి. ఆ వేపాకులు తెచ్చిన తర్వాత ఒకటైతే ఒక వేపాకు మీద శుభ్రంగా కడిగిన తర్వాత దానిని చక్కగా ఆరబెట్టి దాని మీద ఓం సాయిరాం అని రాసి రెండు వేల ఇరవై నాలుగులో మీ సమస్యలన్నీ తొలగిపోవాలని మీ సంకల్పం ఏదైతే ఉందో దానిని, మీ డ్రీమ్ని ఏదైతే ఉందో అది మీరు అందులో రాయాలి. చిన్నగా రాయండి. దానిని భద్రంగా sai మందిరం అంటే మీ పూజా మందిరంలో saibaba గారి దగ్గర పెట్టాల్సి ఉంటుంది. అది కూడా ఒక ఎల్లో క్లాత్లో మీరు దాచిపెడితే మంచిది. బాబా గారి విగ్రహం కింద మీరు ఎల్లో క్లాత్ అనేది వేసి ఉంటారు కదా, పరిచి ఉంటారు. అందులో మీరు ఆ వేపాకుని జాగ్రత్తగా భద్రపరచాలి. ఒకవేళ ఎక్కువ వేపాకులు తెచ్చే వాళ్ళు ఉంటే ఇరవై, ఇరవై రెండు, ముప్పై ఇలా తారీఖులను బట్టి వేపాకులు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి అలాంటి వారు ఒక మాలగా గుచ్చి అన్నింటినీ కూడా చక్కగా మడత పెట్టి అందులో అన్నింటిలో కూడా ఓం సాయిరాం ఓం సాయిరాం అని రాసి ఉంచాలి. ఒక్క దాంట్లో మాత్రమే మీ కోరిక అనేది రాసి పెట్టాలి. ఈ విధంగా రాసిన తర్వాత బాబా గారికి పూజా మందిరంలో మీరు మీ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకొని జనవరి నుండి మా సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి బాబా అని చెప్పి ఆ పరిహారాన్ని చేసి మీరు బాబా గారి ముందు దానిని ఉంచాలి. అంటే ఆ వేపాకులను అలా అక్కడ పెట్టాలి. ఒకవేళ ఇది మాత్రం ఎవ్వరికీ కనబడకుండా పెట్టండి. ఆ వేపాకులు మీరు ఎల్లో క్లాత్లో దాచిపెడితే మంచిది. ఇవన్నీ అయిన తర్వాత ఒకవేళ మీరు సక్సెస్ఫుల్గా మీరు అనుకున్నది సాధించారు, మీ కోరిక తీరింది అనుకునే వాళ్ళు ఆ వేపాకులు ఏం చేయాలి అంటే ఆ వేపాకులన్నీ తీసుకుని మీ ఇంట్లోనే మీరు సాంబ్రాణి పొగ ఏ విధంగా వేసుకుంటారో అదే విధంగా వేపాకులన్నీ కూడా ఆల్రెడీ డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి అన్నీ స్మాష్ చేసేసి మీరు ఆ పొగని పీల్చుకోండి. చాలా మంచిది. కాబట్టి ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా కూడా ఆ వేపాకు పొగని ఎవరైతే పీల్చుకుంటారో ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని ప్రయత్నం చేయండి. ఇది సమస్యలు తీరిపోయిన వెంటనే ఈ పని చేయాలి. అంటే సాంబ్రాణి పొగ ఎలా వేసుకుంటామో ఆ విధంగా ఆ వేపాకులన్నీ కూడా మీరు అందులో వేసి ఆ పొగని పీల్చుకోవాలి. అలాగే ఆ పొగని మీ ఇంట్లో మూల మూలన కూడా చూపించవచ్చు. మరి ఈ పరిహారాన్ని, ఈ చిన్న పరిహారాన్ని ఈ రోజు రాత్రి తప్పకుండా ప్రయత్నం చేయండి. ముప్పై ఒకటవ తారీఖు ఈ రోజు చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా బాబా గారు గట్టెక్కిస్తారు. ఆ తర్వాత ఈ పరిహారం చేసిన తర్వాత ఈ రోజు చేసేసాం కదా అని ఊరికే ఉండకూడదు. ప్రతిరోజు కూడా బాబా గారి నామస్మరణంతో బాబా గారిని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఆయన బాటలో మనం నడవాలి. అంతేకాదు, sai సచ్చరిత్రని అప్పుడప్పుడు చదువుతూ ఉండండి. ఒకవేళ ఒకసారి రెండుసార్లు ఎన్నోసార్లు నేను చదివేశాను అని ఊరికే అవ్వకండి. అప్పుడప్పుడు తీసి మీకు ఏ అధ్యాయం చదవాలి అనిపిస్తుందో ఆ అధ్యాయాన్ని బాబాగారి సమక్షంలోనే కూర్చొని చదవండి. అప్పుడు మీకు ఎంతో ప్రశాంతతని కూడా పొందుతారు. మరి ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.